Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఆంధ్ర యూనివర్సిటీలో డిస్టెన్స్ ఆన్లైన్ ప్రోగ్రాంలో ఇలా ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీకి చెందిన Centre for Distance and Online Education A U C D O E ఆధ్వర్యంలోని School of Distance Education S D E open and distance learning online mode ప్రోగ్రాంలో ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు బీఏ, బీకామ్, బీఎస్సీ డిగ్రీ ప్రోగ్రాంలు ఉన్నాయి. ఒక్కో ప్రోగ్రాం వ్యవధి మూడేళ్ళు, ఆరు సెమిస్టర్లు ఉంటాయి. బీఎస్సీ ప్రోగ్రాంను ఇంగ్లీష్ మాధ్యమంలో చదవాల్సి ఉంటుంది. మిగిలిన వాటిని ఇంగ్లీషు, తెలుగు మాధ్యమంలో చదువుకోవచ్చు. బీఎస్సీ గ్రూప్ సబ్జెక్టులు mathematics, physics, chemistry, computer science, statistics, botany, zoology. అర్హత: బీఏ, బీకామ్ కోర్సులకు ఏదైనా గ్రూప్తో ఇంటర్ రెండేళ్ల ఐటీఐ, పాలిటెక్నిక్ డిప్లొమా ఉత్తీర్ణులు, వెటర్నరీ అగ్రికల్చర్ డిప్లొమా పూర్తి చేసిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏపీఓఎస్, ఎన్ఐఓఎస్ అభ్యర్థులు కూడా అర్హులే. బీఎస్సీ ఎంపీసీ, ఎంపీసీఎస్, ఎంస్టాట్ సిఎస్ కోర్సులకు polytechnic diploma, inter inter M P C ఉత్తీర్ణులు, మ్యాథమెటిక్స్లో బ్రిడ్జ్ కోర్సు పూర్తి చేసిన వొకేషనల్ అభ్యర్థులు అర్హులు. బీఎస్సీ సిబిజెడ్ కోర్సుకు inter B P C, diploma veterinary agriculture ఉత్తీర్ణులు, సైన్స్లో బ్రిడ్జి కోర్సు పూర్తి చేసిన వొకేషనల్ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులు M A, MCom, M S C, M B A, M C A ప్రోగ్రాంలు ఉన్నాయి. ఒక్కో ప్రోగ్రాం వ్యవధి రెండేళ్లు, నాలుగు సెమిస్టర్లు ఉంటాయి. M A specialisation Telugu, English, economics, human resource management, history, journalism and mass communications, philosophy, political science, public administration, sociology, mathematics. M S C స్పెషలైజేషన్లు psychology, mathematics, botany, physics, organic chemistry, zoology. M B A స్పెషలైజేషన్లు HRM, finance, marketing. అర్హత: ఎంసీఏలో ప్రవేశానికి బీటెక్ సిఎస్సి, బీసీఏ ఉత్తీర్ణులు, ఇంటర్ స్థాయిలో మ్యాథమెటిక్స్ ఒక సబ్జెక్ట్గా చదివి బీఎస్సీ, బీకామ్, బీఏ పూర్తి చేసిన వారు, బీఏ, బీకామ్ ఉత్తీర్ణతతో పాటు ఏయూ నుంచి పీజీడీసీపీఏ పూర్తి చేసిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు.
మిగిలిన ప్రోగ్రాంలకు ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులు అప్లై చేసుకోవచ్చు. M A, M Sc mathematics, M Sc botany, physics, organic chemistry, zoology, M A Hindi ప్రోగ్రాంలకు మాత్రం డిగ్రీ స్థాయిలో సంబంధిత స్పెషలైజేషన్ సబ్జెక్ట్ చదివి ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ముప్పై ఒకటి. Website W W W dot Andhra university dot S D E dot C O M. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.